Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి నాగుల చవితి స్పెషల్గా మూడు రకాల ప్రసాదాలని రెడీ చేసి చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి ప్రసాదం chalimidi, రెండోది వచ్చేసి నువ్వుల లడ్డు, అలాగే మూడోది వచ్చేసి vadapappu. ఈ మూడు ప్రసాదాలను కానీ మన తెలుగు వాళ్ళందరూ నాగుల చవితి రోజున అలాగే నాగపంచమి రోజున తప్పనిసరిగా రెడీ చేసి పుట్ట దగ్గరికి తీసుకెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ మూడు రకాల ప్రసాదాలను అస్సలు పొయ్యి ముట్టించుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి chalimidi. ఈ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవడానికి పొడి బియ్య పిండి ఉంటే చాలన్నమాట. చాలా క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ని తీసుకొని హాఫ్ కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసుకోండి. నేను వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్న బియ్య పిండిని వాడుతున్నాను. మీరు షాప్లో రెడీమేడ్గా దొరికే బియ్య పిండితోనైనా ఈ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 2 వరకు యాలకలను వేసుకోండి. అంతేకాకుండా ఇందులోకి 1/3 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం కాస్త ఎక్కువగా వేసుకుంటేనే chalimidi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న వీటిలన్నిటిని ఒకసారి బాగా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల చూసారు కదా, బెల్లం మొత్తం కానీ బాగా కలిసిపోయింది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే బౌల్లోకి యాడ్ చేసుకొని అయినా నెయ్యి అలాగే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను బాగా మిక్స్ అవ్వడానికి అన్నట్టు మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి అలాగే ఒక 2 స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, నెయ్యి అలాగే వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. తడి బియ్య పిండి కన్సిస్టెన్సీ రావాలి, అప్పుడే మనకు chalimidi అనేది ఎలాంటి పగుళ్ళు రాకుండా బాగా వస్తుంది. అంతేకాకుండా మంచి టేస్టీగాను ఉంటుంది. ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చూసుకోండి. ఉండలాగా వస్తున్నట్లయితే వాటర్ యాడ్ చేసుకోని అవసరం లేదు. ఒకవేళ ఉండ రాకపోతే వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని తడుపుకోండి. పిండి వచ్చేసి మరీ గట్టిగాను ఉండొద్దు, అలాగే మరీ సాఫ్ట్గాను ఉండొద్దు. మనము chalimidi ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని తడుపుకోవాలి. చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న chalimidi అనేది ఏమాత్రం చేతికి అంటుకోకుండా ఈ విధంగా రావాలి. అప్పుడే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని దీనిపైన బాదంతో కానీ లేదంటే కాజుతో కానీ డెకరేట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, నాగుల చవితి ప్రసాదం రెసిపీ ప్రసాదం chalimidi రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రసాదం రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన సెకండ్ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డూనే కొద్దిమంది నువ్వులుండలు అని కానీ పిలుస్తారు. ఈ నువ్వులుండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి 1.5 కప్పుల వరకు నువ్వుల్ని వేసుకోండి. నేను ఇక్కడ తెల్ల నువ్వులతో చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో సేమ్ టు సేమ్ మీరు కావాలైతే నల్ల నువ్వులతో అయినా నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం 2 యాలకల్ని కానీ యాడ్ చేసుకొని కాస్త బరకగా బ్లెండ్ చేసేసి తీసుకోండి.
మనం బ్లెండ్ చేసుకున్న నువ్వుల మిక్చర్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే లడ్డూలు మరి సాఫ్ట్గా లేకుండా కాస్త అక్కడక్కడ నువ్వులు తగులుతూ మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ నువ్వుల మిక్చర్ని ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఒకేసారి కనుక బ్లెండ్ చేసినట్లయితే బ్లేడ్స్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా, ఈ మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కిందికి పైకి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మీకు నచ్చిన విధంగా లడ్డూల కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి మీడియం సైజులోని లడ్డూలను చేస్తున్నాను. మీరు కావాలైతే ఒక ముద్ద కింద పెద్ద లడ్డూని ఒకటి ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, లేదంటే చిన్న చిన్నవైనా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంతా మిక్చర్తో కానీ లడ్డూల కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఈ నువ్వుల లడ్డూని నాగుల చవితి అనే కాకుండా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టేసుకుని పిల్లలకి రోజు ఒకటి ఇచ్చేసి చూడండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, అలాగే బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, అవి ఎముకల్ని స్ట్రాంగ్గా చేస్తాయి. పిల్లలు మంచి బలంగా తయారవుతారు. పిల్లలకనే కాకుండా పెద్దవాళ్ళైనా సరే హ్యాపీగా 1 నుంచి 2 లడ్డూల వరకు రోజు ఎంజాయ్ చేయొచ్చు. అదే ఇప్పుడు చలికాలం స్టార్ట్ అవబోతుంది కదా, చలికాలంలో కంపల్సరీ నువ్వులు తింటేనే మనకు చలి అనేది కాస్త తక్కువగా ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గాను తయారవుతాము. అంతే ఫ్రెండ్స్, మన సెకండ్ ప్రసాదం రెసిపీ నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. మన లాస్ట్ రెసిపీ వచ్చేసి ప్రసాదం వడపప్పు. ఈ ప్రసాదం వడపప్పుని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, చాలా క్విక్ రెసిపీ. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు పెసరపప్పుని నాననివ్వండి. చూసారు కదా, అరగంట తర్వాత చూసుకున్నట్లయితే పెసరపప్పు చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పులో నుంచి వాటర్ని మొత్తం వంపేసి తీసుకుందాం. పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని దీనిపైన ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టేసి దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. మనం చాలా ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ ఏదైనా ఉంది అనుకుంటే ప్రసాదం వడపప్పు అనే చెప్పాలి. ఓన్లీ మనం పెసరపప్పు నానబెట్టడానికి మాత్రం టైం పడుతుంది. రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్. అంతే ఫ్రెండ్స్, మన లాస్ట్ రెసిపీ ప్రసాదం వడపప్పు కానీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ ప్రసాదాలన్నింటినీ కానీ పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ ప్రసాదాలతో పాటు పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి అన్నట్టు ఇట్లాంటి ఒక బౌల్లోకి చిక్కటి పాలను తీసుకోండి. అవి కానీ పచ్చి పాలే అనమాట. ఆవు పాలైనా సరే లేదంటే గేదె పాలైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. అలాగే ఒక దారాన్ని అలాగే కొన్ని పువ్వుల్ని కానీ పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ వచ్చేసి మనం పుట్ట దగ్గరికి తీసుకెళ్ళడానికి రెడీ చేసుకున్న సామాగ్రి. ఇవి వచ్చేసి నాగుల చవితి రోజున పుట్ట దగ్గరికి తీసుకునే మెయిన్ ఐటమ్స్ అన్నమాట. వీటితో పాటుగా కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, తాంబూలం. మా వైపు వచ్చేసి మేము పుట్ట దగ్గరికి శారీ కానీ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడతామన్నమాట. మా దగ్గర వచ్చేసి ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి చుట్టేసి వస్తారు. ఈవినింగ్ వెళ్ళేసి తెచ్చి కట్టుకుంటారనమాట.
వీటితో పాటుగా మొలకెత్తిన సజ్జలు, అలాగే నువ్వులు, తెల్లవైనా సరే నల్లవైనా సరే, మేము వచ్చేసి నల్లవే తీసుకెళ్తూ ఉంటాము. అలాగే దాంతోపాటు కొద్దిగా బియ్య పిండిని తీసుకెళ్ళి దాంతో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పుట్ట మీద చల్లుతామన్నమాట. దీంతో పాటుగా కోడిగుడ్డుని కానీ పుట్టలో వేస్తారు. మేము వచ్చేసి పాలు పక్క రోజు మార్నింగ్ తీసుకెళ్ళి పోస్తామన్నమాట. పక్క రోజు మార్నింగ్ పాలు పుట్టలో పోసేసి తర్వాత దారం అయ్యి చెట్టుకి అంటే పుట్టకి అలాగే కట్టుంటాం కదా, ఆ దారం తెచ్చుకొని చేతికి కట్టుకుంటాము. మా సైడ్ ఆచారం అయితే అదనమాట. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోండి. యాక్చువల్గా మేమైతే రేపు నాగుల చవితి జరుపుకుంటున్నాము. మీకు వీడియో చేసి చూద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రిపేర్ చేసి చూపించాను. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.